నమ్మదగిన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మన ప్రభువును రక్షకుడు అద్వితీయుడైన యేసయ్య యూదయ, సమరయ, గలిలయ దేశాలు సంచరిస్తూ ప్రతి పల్లెను, పట్టణాన్ని పరిశుద్ధ రాజ్యంగా మారుస్తున్న రోజులవి. తన కుమారుడికి అనారోగ్యంతో బాగుపరచాలనే ఉద్దేశం చేత శిష్యుల దగ్గరికి ఆ కుమారుని తీసుకొచ్చినప్పుడు శిష్యులు ప్రార్థన చేసి అతన్ని స్వస్థపరచలేకపోయినప్పటికీ ఎంతో కలవరం చెందుతున్న ఆ తండ్రి ప్రభు దగ్గరికి వచ్చి నీ వలన అయినా అవుతుందా అని అడగగానే ప్రభుని యేసుక్రీస్తు అద్భుతమైన మాట చెప్పారు. నమ్ముట నీ వలనైతే నమ్మిన నీకే సమస్తము సాధ్యం అన్నారు. అపనమ్మిక లేకున్నట్లు నాకు సహాయం చేయని చెప్పి కన్నీరు కార్చగా ప్రభు ఆ మూగదెయ్యాన్ని వెళ్ళగొట్టి ఆ కుమారుని స్వస్థపరిచి తండ్రికి అప్పగించాడు. ఆ సందర్భాన్ని వారు పురస్కరించుకుని ఏకాంతంగా ప్రభుతో మాట్లాడిన మాట ఏంటంటే, ప్రభువా, మేమెందుకు ఆ భయంకరమైన దురాత్మను వెళ్ళగొట్టలేకపోయాం, ఆ కుటుంబానికి నెమ్మది ఆదరణ కలుగచేయలేకపోయాం అని శిష్యులు ప్రభుని అడిగినప్పుడు ప్రభు యేసుక్రీస్తు జవాబిస్తూ, అల్ప విశ్వాసులారా అని వారితో ఒక మాట మాట్లాడడం మార్కు సువార్త 9:29లో చూస్తాం. అందుకు ఆయన ప్రార్థన వల్లనే గాని మరి దేని వలనైనా నువ్వు ఈ విధమైంది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. ఉపవాస ప్రార్థన వలన తప్ప అంధకార చీకటి శక్తిని జయించటం సాధ్యం కాదు అని ప్రభు చెప్పారు. ప్రార్థన వలనే, ఉపవాస ప్రార్థన వలనే ఈరోజు నీవు ఏ కష్టంలో ఉన్నావో, ఏ కన్నీళ్ళలో ఉన్నావో, ఏ సమస్యతో అల్లాడిపోతున్నావో ఒక్కసారి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నీ సమస్య నుండి విడుదల పొందటం సాధ్యమని ఈ సందర్భంగా ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రార్థన వలననే అనే ఈ మాటను పురస్కరించుకుని ఇంకా రెండు విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఈ మూడు మీ జీవితంలో కలిగి ఉంటే మీరు సాధించలేనివి అంటూ ఏవి ఉండవని ప్రభునందు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఉపవాస ప్రార్థన వల్లనే అసాధ్యమైనటువంటి దురాత్మలను వెళ్ళగొట్టి దేవుని కార్యాలు చూడగలుగుతాం. కన్నీళ్లతో, నిందతో, అవమానంతో, వేదంతో ఉన్నారా? ఉపవాసంతో కన్నీటితో ప్రార్థన చేయండి, దేవుడు బలమైనటువంటి కార్యాలు చేస్తాడు. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో, అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వల్ల మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నది అనెను. మనుష్యుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు మాట వలనే, ప్రార్థన వలనే, మాట వలనే. ఈరోజు జటిలమైన ఆటంకాలు ఉన్నా, సాధించడానికి వీలు కాని అడ్డులు ఉన్నా, ఉపవాస ప్రార్థన వలన, జీవం కలిగిన దేవుని వాక్యం వలన వాటిని జయించడం సాధ్యమని ప్రభు దాసుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరో ఆణిముత్యం లాంటి మాట దేవుని యొక్క వాక్యంలో జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 6-7 వచనాల్లో చూస్తాం. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనా కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. ఆత్మ చేతనే. ఈ మూడు మాటలు మీ మదిలో పెట్టుకోండి. ఉపవాస ప్రార్థన వల్లనే, వాక్యం వలననే, పరిశుద్ధాత్మ వలనే సంఘాన్ని కట్టడం, సమాజాన్ని మార్చటం, సమాజంలో ఒక వ్యక్తిని యోగ్యమైన వ్యక్తిగా తయారు చేయటం ఆత్మ వల్ల మాత్రమే జరిగే కార్యం. కనుక మీ జీవితంలో ఏది సాధించాలనుకుంటున్నారో అది సాధించలేని పరిస్థితి అయితే ఈ మూడు విషయాలు మీరు ట్రై చేయాలని ప్రభునందు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థన వలనే, వాక్యం వలననే, ఆత్మ వలనే. కనుక ఉపవాసం ఉండి ప్రార్థించి, వాక్యాన్ని ధ్యానం చేసి, పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ ముందుకు సాగండి. ప్రతిదీ మీకు సాధ్యమే. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమెన్.